ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము నరదృష్టి, నరఘోష, ఏడుపు ఇవన్నీ తొలగిపోవాలి అనన్నా, ప్రతికూల శక్తులు అనేవి తొలగిపోవాలి అన్నా, ఈ బ్లాక్ మ్యాజిక్స్ అని అంటుంటాము, అవి కావచ్చు. అలాంటి తొలగాలి అని అంటే ఏడు రోజుల పాటు వరుసగా మీరు ఈ పరిహారము అనేది ఆచరించాలి. అది ఆదివారం రోజున మొదలుపెట్టి శనివారం వరకు తప్పనిసరిగా ఆదివారం రోజు సమయము నిర్దిష్టంగా ఈ సమయమే చేయాలి అని ఏం లేదు. సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం మధ్యలో మీరు కొబ్బరికాయ ఒకటి తీసుకొని, పీచు తీసిందే ఆ కొబ్బరికాయ అనేటువంటి తీసుకొని, ఆ కొబ్బరికాయకి అంటే పీచు ఎక్కువగా వదిలి వెనక కొంచెం మనం ఉంచుతాం కదా, అలా ఉంచాలి. ఆ కొబ్బరికాయకి కాటకతోటి ఏడు, ఈ వేలుతోటి ఏడు మచ్చలు చుక్కలు అనేటువంటి పెట్టండి నాన్న. ఏడు పెట్టండి. పెట్టి ఆ కొబ్బరికాయని పట్టుకోండి. పట్టుకునేటప్పుడు పీచు పైకి ఉండాలి, ఎప్పుడైనా పైకి ఉండి ఇలా దిష్టి అనేటువంటిది ఎవరికిగా వాళ్ళు తీసుకున్నా, అంటే నాకు ఎవరు తీసేవాళ్ళు లేరమ్మా నేను తీసుకోవచ్చా అన్న సందేహం కలిగితే ఎవరిగా వాళ్ళైనా తీసుకోవచ్చు నాన్న తప్పనిసరిగా. మీరు ఇటువైపు ఏడు సార్లు, ఇటు ఏడు సార్లు, పైనుంచి కిందకి దిగదుడుపు ఏడు సార్లు దిష్టి తీసి నీళ్లల్లో విసిరండి. అంటే నీళ్ళ దగ్గరికే వెళ్ళి అక్కడే మీరు దిష్టి తీసేసుకొని అక్కడికక్కడే విసిరేసేయండి. అది చెరువు కావచ్చు, ఏరు కావచ్చు, నది కానీ నది పాయ మంచి వాటర్ అయి ఉండాలి, ఫ్రెష్ వాటరు. అది అందులోకి నీళ్ళల్లో విసిరేసేయండి. మళ్ళీ సోమవారం నాడంతే, మంగళవారం నాడంతే, అలా శనివారం వరకు ఏడు రోజుల పాటు వరుసగా చేయండి నాన్న. ఎటువంటి నెగిటివ్ అనేది ఉన్నా తొలగిపోతుంది. వరుసగా చేయాలి, ఏడు రోజులు వరుసగా నాన్ స్టాప్ గా. ఎక్కడైనా నీళ్లు ఎక్కువగా ఉన్న ప్రదేశం చూసుకొని, ఎందుకంటే మరి నగరాల్లో ఉన్నటువంటి వాళ్ళకి వాటర్ అనేటువంటిది మరి సహజంగా ఏ చెరువు లాంటిదో అలాగే ఉంటాయి తప్పించి మరి ఫ్లోయింగ్ వాటర్ అనేది చాలా చాలా తక్కువ. మిగతా అందరూ కూడా చక్కగా నది సమీపంలో ఉన్నవాడు కావచ్చు, సముద్రం దగ్గర వాడు కావచ్చు, అయితే అక్కడికక్కడే తీసేసుకొని విసిరేసేయచ్చు. ఈ విధంగా చేశారంటే దృష్టి దోషం తొలగిపోతుంది, ఎటువంటి బ్లాక్ మ్యాజిక్ ఉన్నా తొలగిపోతుంది, ప్రతికూల శక్తులు ఏ ఉన్నా సరే తొలగిపోతాయి. ఈ విధంగా ఒక ఏడు రోజుల పాటు మీరు తప్పనిసరిగా ఆచరించండి నాన్న. డెఫినెట్ గా పాజిటివ్ ఎనర్జీని తీసుకోగలుగుతారు. ఎప్పుడైతే మరి మనకి పాజిటివ్ ఎనర్జీ వచ్చిందో అప్పుడు మన మనసులో ఉన్నటువంటి కోరిక అనేది నెరవేరుతుంది. ప్రధానంగా చక్కని ఆరోగ్యం ఇంపార్టెంట్. ఆ ఆరోగ్యము అనేటువంటిది మీరు పొందగలుగుతారు. చాలా మందిని కూడా మనం గమనిస్తూ ఉంటాము, డాక్టర్ దగ్గరికి వెళ్ళాము, చూపించుకున్నాము, అంతా బాగుందన్నారమ్మా, కానీ ఏదో తెలియని నీరసంగా ఉంది అని చెప్పేసి ఎక్కువ మంది సఫర్ అవుతూ ఉంటారు. ప్రధానంగా అలాంటి వాళ్ళు తప్పనిసరిగా చేయండి అమ్మా, ఈ నెగటివ్ అనేది పోతుంది. గృహంలో ఉన్నటువంటి నెగటివ్ పోవాలి అని అంటే వారాహి యంత్రం కిట్ అని చెప్పేసి తెలియజేస్తుంటారు. అదొక కిట్. ఆ యంత్రం పైన నాలుగు వైపులా కూడా నాలుగు రకాల మణులు అనేది పొదగబడి ఉండి మధ్యలో దృష్టిదోష నివారణకి అని చెప్పేసి కూడా ప్రత్యేకంగా ఒక వస్తువు అనేటువంటిది ఉంటుంది. అది కలెక్ట్ చేసుకోండి నాన్న. అది చేసుకుని అంటే ఇల్లు మొత్తం కూడా కలిసి వస్తుంది. గృహంలో శుభకార్యాలు జరుగుతాయి, శుభవార్తలు వింటారు. డెఫినెట్ గా శుభవార్తల మీద శుభవార్తలు వింటారు నాన్న. నౌ డేస్ మరి అందరికీ కూడా పిల్లలు ఇప్పుడు ఎదిగిన పిల్లలు ఉన్నారంటే వాళ్ళకి చక్కని ఉద్యోగం అవసరం. ఆ తర్వాత వివాహము, ఇంత కష్టపడి చదువుకున్న తర్వాత కెరియర్ ఇంపార్టెంట్. అలాగే సొంత ఇల్లు కావాలి అని కొంతమందికి ఉంటుంది. ఏది ఏమైనా ఈ వారాహి యంత్రం కిట్ అనేటువంటిది మాత్రం చాలా చక్కగా సపోర్ట్ చేస్తుంది. అది కలెక్ట్ చేసుకున్నాను నెగటివ్ బై పాజిటివ్ ఎనర్జీని తీసుకునేటువంటి అద్భుతమైన శక్తి కలిగినటువంటి దైవిక సంపద అది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమంది షేర్ చేయండి.